నమస్తే అండి అందరికీ, నేను మీ కుమారి. స్టీల్ గ్యాస్ స్టవ్ మంచిదా, గ్లాస్ గ్యాస్ స్టవ్ మంచిదా అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నేను గ్లాస్ గ్యాస్ స్టవ్ గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నానండి. అది కూడా ప్రెస్టీజ్ కంపెనీ. ఎలా వాడుకున్నా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఉండేది స్టీల్ గ్యాస్ స్టవ్ అండి. మీరు ఇటువంటి గ్లాస్ గ్యాస్ స్టవ్ తీసుకోవాలి అనుకుంటే ముఖ్యంగా మీరు గమనించవలసింది ఇక్కడ చూస్తున్నారు కదా, థిక్నెస్ మనకు గ్లాస్ మందం మంచిగా ఇలా ఉండాలి. మీరు ఏ కంపెనీదైనా తీసుకోండి, ఒకసారి గ్లాస్ థిక్నెస్ అనేది చెక్ చేసుకోండి. అలాగే మనకు ఎలా వాడాలి, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అనేది మనకు ఇక్కడ గ్యాస్ స్టవ్ పైన రాసి ఉంటారు. మరి ముఖ్యంగా ఆఫర్స్లో ఉన్నప్పుడు అలాగే తక్కువ రేటుకు మనము గ్యాస్ స్టవ్లు తీసుకుంటే ఎక్కువగా ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. మరి ముఖ్యంగా ఈ గ్లాస్ గ్యాస్ స్టవ్తో ప్రమాదం ఏంటంటే మనము వంట చేసిన వెంటనే ఆ గ్లాస్ అనేది వేడిగా టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది. వెంటనే కడగడం కానీ తుడచడం కానీ చేయకూడదు. అలాగే వేడిగా ఉన్నటువంటి పాత్రలు ఈ గ్లాస్ స్టవ్ పైన అస్సలు పెట్టకూడదు. కొన్ని కొన్నిసార్లు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా జరిగే ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. అది ముఖ్యంగా ఎటువంటి ప్రమాదం అంటే మనము పప్పు కుక్కర్, ప్రెషర్ కుక్కర్ ఏదైతే ఉంటుందో, ఈ మధ్య కాలంలో మనము పప్పు చేసుకునే కుక్కర్స్ ఏదైతే ఉంటాయో అవి ఎక్కువగా పేలుతూ ఉన్నాయి కదా. అలా పేలినప్పుడు ఈ స్టవ్ పైన అలా వచ్చి పడితే అప్పుడు కూడా మనకు స్టవ్ అనేది గ్లాస్ పగిలే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. చెప్పాను కదండి, నేను గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ప్రెస్టీజ్ కంపెనీ వాళ్ళది గ్యాస్ స్టవ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఫోర్ బర్నర్స్ స్టవ్ అయినా కూడా నేను ఎక్కువగా రెండు లేదంటే మూడు పొయ్యిలు మాత్రం వాడుతూ ఉంటానండి. ఇలా కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటిస్తే గ్లాస్ గ్యాస్ స్టవ్ కూడా మంచిదే. కొన్ని కొన్నిసార్లు మనము ఎన్ని జాగ్రత్తలు పాటించినా కూడా జరిగేవి జరుగుతూనే ఉంటాయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే like and share, subscribe to our channel. Thank you.